కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామంలో సర్పంచ్ కాసర్ల అంజలి అనంతరెడ్డి అధ్యక్షతన జరిగిన ప్రజా పరిపాలన కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సభ్యురాలు మినుపాల స్వరూప ప్రకాష్ రావు, గ్రామ పంచాయతీ పాలకవర్గం, పలువురు ప్రజా ప్రతినిధులు, నేతలు ఎమ్మెల్యే విజయరమణారావును శాలువాతో ఘనంగా సన్మానించి సత్కరించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రజా పరిపాలన అభయహస్తం దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. రైతు భరోసా డబ్బులు కూడా మరో 10-15 రోజుల్లో రైతుల ఖాతాలో జమ అవుతాయని విజయరమణారావు అన్నారు.
సురేందర్ రెడ్డి గారికి, ప్రకాష్ అన్న గారికి, అధికార యంత్రాంగం మీ దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఏర్పడ్డది. ఆనాడు సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17వ తారీఖు రోజున అభయహస్తం పేరిట 6 గ్యారెంటీ డిక్లరేషన్ ఇచ్చి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పడం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, వచ్చిన నెల రోజుల లోపట్టే ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, రేవంత్ రెడ్డి గారు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే ముఖ్యమంత్రిగా చేసిన 48 గంటల్లోనే మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలకు పెంచడం, మరి అదే కాకుండా సుద్దాల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరికి దరఖాస్తు ఫారాన్ని మీ దగ్గరికి పంపించి, మరి మీరు ఎక్కడి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎండిఓ ఆఫీస్ చుట్టూ, కార్యాలయాల చుట్టూ వెళ్లకుండా ఊరికే అధికార యంత్రాంగాన్ని పంపించి 2 రోజుల ముందే దరఖాస్తు ఫారాన్ని మీ దగ్గరికి పంపించి 5 గ్యారెంటీలకు సంబంధించి ఏమేమి అంశాలు లేవో మీకు అవసరం ఉన్నదాన్ని దరఖాస్తు పెట్టుకోమని చెప్పి ప్రభుత్వమే ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.